అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma. 2026 సంవత్సరం కుంభరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా 2026 సంవత్సరం కుంభరాశి వారికి ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కుంభరాశి వారికి 2026 సంవత్సరం కొంత మార్పు తెచ్చేటువంటి సంవత్సరం. కుంభరాశి వారు 2026లో ఏలినాటి శని ఆఖరి దశలో ఉన్నప్పటికీ బృహస్పతి యొక్క కొంత మార్పుల వలన మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. కుంభరాశి ముఖ్యంగా బృహస్పతి పంచమ రాశిలో మే జూన్ వరకు ఉండడం, తర్వాత బృహస్పతి శత్రుస్థానంలో ప్రవేశించడం చేత మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కుంభరాశి వారికి జనవరి నుండి జూన్ వరకు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి కనపడుతుంది. జూన్ నుంచి డిసెంబర్ వరకు శత్రు వర్గాల వల్ల ఇబ్బందులు అధికంగా ఉంటాయి. కుంభరాశి వారు 2026 సంవత్సరంలో మీ శత్రువుల విషయంలో జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నాను. 2026లో కుంభరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. కుంభరాశి వ్యాపారస్తులకు 2026 కొంత కలిసి వస్తుంది. ఖర్చులు మాత్రం నియంత్రించుకోవాలి. 2026 కుంభరాశికి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత అభివృద్ధి కనబడుతుంది. కానీ ద్వితీయార్థంలో కొంత ఇబ్బందులు ఎదురుపడతాయి. ముఖ్యంగా జూన్ నుంచి డిసెంబర్ వరకు జాగ్రత్తలు వహించాలి. కుంభరాశి స్త్రీలకి ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుంది. కుంభరాశి వారికి శుభకార్యాల వంటి ఈ సంవత్సరం ఆచరించుకుంటారు. మీకు కొంత గుర్తింపు అనేది లభిస్తుంది. కుంభరాశి వారు విదేశీ ప్రయాణాలు వంటివి ఆలోచించినట్లయితే అవి కొంత సఫలీకృతం అవుతాయి. మొత్తం మీద 2026 కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసినట్లయితే మార్పు తెచ్చి కొంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. అందులో ఏలినాటి శనికి ఇది ఆఖరి సంవత్సరం కావడం చేత కొంత మార్పు ఖచ్చితంగా కనబడుతుంది. కుంభరాశి వారు ఆదాయ వ్యయాలకు సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. మీకు ఉన్నటువంటి రుణ బాధల నుంచి బయటికి రావడానికి, శని బాధల నుంచి బయటికి రావడానికి మందపల్లి, శని సింగాపూర్ వంటి క్షేత్రాలను దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయండి. కనకధారా స్తోత్రాన్ని పఠించడం చేత మరింత శుభ ఫలితాలు కుంభరాశి వారు 2026 సంవత్సరంలో పొందగలరు. తదుపరి రాశి, ఆఖరి రాశి మీనరాశి యొక్క ఫలితాలు చూసే ముందు మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.